ఇది దీనికి ఇచ్చి ఉండాలి ఎందుకంటే ఇవేం ఏం జరగలేదు కాబట్టి లక్ష కోట్ల దాకా ఉన్న రైతు రుణమాఫీ అరాకొర పదివేలు పది పదమూడు వేలు జరిగినట్టుంది ఐదేళ్లకు బంగారు మీ బంగారం కూడా ఇళ్లకు తెప్పిస్తానన్న దాంట్లో అంతా కలిపితే లక్ష కోట్ల పైన ఉంది దాంట్లో ఇచ్చింది పదిహేను వేల కోట్లు పదమూడు వేల కోట్లు నాకు తెలిసి ఐదేళ్లకు ఇంకా మిగిలినైతే అసలు ఏది లేవు ఇంత అబద్ధాలు మోసపూరితమైనవి వీచి పైగా ఆ కూటమినేది కూడా పూర్తి ఐదేండు కూడా ఉండకుండా మళ్ళీ ఇప్పుడు ఏ మోహం పెట్టుకుని ముగ్గురు ఒకే స్టేజ్ మీదకి వచ్చారు ఈ స్టేజ్ మీద నిలబడి మళ్ళీ రాష్ట్ర ప్రజలకు పిలుపు ఇవ్వగలిగారు అనేది ప్రశ్న నిన్నటి సభ ఏదైనా అది ఒక దేనికైనా ఒక గుర్తుగా దేన్ని ఇండికేట్ చేస్తుంది అంటే అబద్ధాలు వంచన అలాగే బాధ్యత రాహిత్యం అలాగే ఈ అన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలన్నా వీళ్ళు ఏం చేసినా వీళ్ళ దగ్గర చెల్లుతుంది వీళ్ళను మోసం చేయడం చాలా సులభం అనే ఒక లెక్కలేని తనం